యానాం కాంగ్రెస్ హయాంలోనే అభివృద్ధి చెందిందని యానాంలో గత రెండు రోజుల క్రితం జరిగిన కాంగ్రెస్ సమావేశానికి సంబంధించి Puducherry పిసిసి అధ్యక్షుడు లోక్సభ ఎంపీ బి వైద్యలింగం మాట్లాడారు. యానాంకు మల్లాడి వద్దు, అశోక్ వద్దు, కాంగ్రెస్ ముద్దు అని వాటికి సంబంధించిన అంశాలను వివరించారు. యానాం కాంగ్రెస్ హయాంలోనే అభివృద్ధి చెందిందని యానాంలో గత రెండు రోజుల క్రితం జరిగిన కాంగ్రెస్ సమావేశానికి సంబంధించి Puducherry పిసిసి అధ్యక్షుడు లోక్సభ ఎంపీ బి వైద్యలింగం మాట్లాడారు. యానాంకు మల్లాడి వద్దు, అశోక్ వద్దు, కాంగ్రెస్ ముద్దు అని వాటికి సంబంధించిన అంశాలను వివరించారు.
యానాం ప్రజలకు నమస్కారం. నేను వైద్యలింగం మాట్లాడతాను. నేను రెండు దినాలకి ముందర అక్కడ వచ్చినాను. అప్పుడు గ్రేట్ మీటింగ్ నడిచింది. Two thousand five hundred people వచ్చినారు. పర్టికులర్లీ మహిళ వచ్చినారు. వాళ్ళంతా నేను నమస్కారం చేస్తాను, వందనం చేస్తాను. వాళ్ళకింత కాంగ్రెస్ ఏమని ఇప్పుడుదా తెలిసి ఉండింది, వాళ్ళకి నమస్కారం చేస్తాను. ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చి స్ట్రాంగ్గా ఉన్నాం. ఇప్పుడు ఏనాంలో మన మందులో నిండా ఉన్నారు. ఏమంటే కాంగ్రెసే నిండా పని చేయవచ్చు అని చెప్పేసి ఇప్పుడు జనానికి బాగా తెలుస్తుంది. ఇప్పుడు మీరే చూడండి, అంతా డెవలప్మెంట్ అక్కడ ఉండేది కాంగ్రెస్ పీరియడ్నే వచ్చినారు. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ వైట్లో ఉండి టూ థౌజండ్ లెవెన్ దాపుల అక్కడ అంతా డెవలప్మెంట్ అప్పుడుదా వచ్చింది. మనకాల ఏ డెవలప్మెంట్ లేదు. ఏమంటే అంతా డెవలప్మెంట్ కాంగ్రెస్ ఇచ్చిన డెవలప్మెంట్ అని చెప్పవాలి. అక్కడ ఉండే గోదావరి బ్రిడ్జ్ ఉన్నదే, అది వచ్చి కాంగ్రెస్ టైంలో నేను ఆంధ్ర సీఎం విజయభాస్కర్ రెడ్డి ఇద్దరిని చేరి ఆ పని చేసినాము. అదే పోలే అంత డెవలప్మెంట్ మిగతా డెవలప్మెంట్ అంతా మనం చేసి ఉన్నాం. ఇప్పుడు ఉండే గవర్నమెంటు, ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే, ఇప్పుడు ఉండే రాజప్రతినిధి మల్లాడి గారు ఏదినే ఈ ఐదు ఏడాదిలో ఏదినే చేయలేదు. ఇదంతా మీకు నా మంచిగా తెలుసు. ఏమంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళకు డబ్బు పట్టేదే వాళ్ళకు పని. అలాగే ఏమంటే వాళ్ళు మధ్య వాళ్ళు ఎవరు ఉన్నారో ఆ వాళ్ళని పెట్టి బేరం చేసి దాంట్లో ఎంత డబ్బులు చేయవలసి చెప్పేసి ఆయన పని. మీకు డబ్బు ఇచ్చే తీసి ఇచ్చే అని చెప్పేసి ఆ డబ్బుల ఏం కమిషన్ వచ్చా వస్తుందని చెప్పేసి చూసేదే ఆయన పనిని చెప్పేవాళ్ళు. ఆ మరి ఆయనకు ఉంది. ఆయన చేసిన పని ఏదైనా సరిగా ఉండిందా చూడండి. ప్యారిస్ టవర్ ఇప్పుడు టోటల్ వేస్ట్గా ఉంది. అక్కడ మ్యూజిక్ ఫౌంటైన్ టోటల్ వేస్ట్గా ఉంది. ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ టోటల్గా వేస్ట్గా ఉంది. ఆ మరి అంతా పనిని ఆయన చేసేదంతా నేటికి అంతా వేస్ట్గా ఉంది, ఏదైనా పని చేయలేదు. ఆయనకి ఏమంటే ఇనిషియల్గా ఏం టెండర్ వచ్చేది, టెండర్లో ఏం డబ్బు వచ్చేది దాన్నే తీసి ఆయన పని చేసేది. కోరపల్లి ఏమంటే ఆయనకు జాలీగా ఉన్నారు, జాలీ మ్యాన్.
Is not bother about the people. ఆయనకు అదే పనిగా ఉండింది. వీళ్ళు ఇద్దరినే ఏనాముకి ఏదైనా పని చేయదు. దానికోసమే నేను చెప్పినాను, మనకు ఏనామునికి మల్లాడి వద్దు, కాంగ్రెస్కు మల్లాడి వద్దు. ఇదే మా స్లోగన్. మనకు మంచి వాళ్ళు కావాలి. మీకు ఎవరు పని చేస్తారో వాళ్ళకు మీరు సపోర్ట్ చేయాలి, నేను సపోర్ట్ చేస్తాను. ఇదే దానికోసమే ఇప్పుడు నేను చేస్తాను. మన మన వాళ్ళు ఎక్కడ పోయి చూసినా మనకు బాధ లేదు. మనకంతా మల్లాడి వచ్చి ఏనామికి వద్దు, పాండిచ్చేరికి వద్దు, కోరపల్లి పాండిచ్చేరికి వద్దు, ఏనాంకి వద్దు. ఈ ఇద్దరినే మనకు వద్దు. మనకు కావాల్సిన మనుషులు దినేష్ మారి ఉండేటి వాళ్ళు, రామ్మూర్తి మారి ఉండేటి వాళ్ళు, వాళ్ళే కావాలి. దీనికోసమే నేను ఇది చేస్తాను. మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, మనకు మల్లాడి వద్దు, ఏనాంకు మల్లాడి వద్దు, కోరపల్లి వద్దు, మనకు ఏనాముకు కోరపల్లి వద్దు. ఇదే మన స్టాండ్. మీరు మన స్ట్రాంగ్గా ఉన్నాము, మీరు స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళని వద్దు అని చెప్పవాలి. ఇదే నా చేసి నేను నమస్కారం చేస్తాను. నమస్కారం.